హలో అందరికీ welcome to ASR ZILLA FM. Alluri జిల్లా పాడేరు నియోజకవర్గంలో చాలా రోజుల సస్పెన్స్ తర్వాత తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిని శుక్రవారం ప్రకటించింది. కూటమి అభ్యర్థిగా కిల్లు వెంకట రమేష్ నాయుడుని ప్రకటించింది. దీంతో రమేష్ నాయుడు ఇంట్లో కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. బాణాసంచ కాల్చి సంబరాలు చేసుకున్నారు. కిల్లు రమేష్ నాయుడు ఇంటర్వ్యూ మన ఛానల్లో ఉంటుంది, చూడండి.
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్.
సో ఎలా ఉందన్న, అంటే పాడేరు నియోజకవర్గంలోకి వచ్చేసరికి చాలా ఆలస్యమైంది, చాలా సస్పెన్స్ అయింది, మీ కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడ్డారు టికెట్ ఎవరికని. సో ఆఖరిగా రమేష్ నాయుడు గారికి అయితే అఫీషియల్గా టీడీపీ అనౌన్స్ చేసింది.
ఇది
సో దీని పట్ల మీ కార్యకర్తలు ఎలా వ్యక్తం చేస్తున్నారు?
ఇది చాలా శుభపరిణామం. ఈ 5 మండలాల కార్యకర్తలు కూడా ఒక మంచి వ్యక్తిని ఈరోజు అభ్యర్థిగా ప్రకటిస్తే మంచిది అనుకున్న అందరూ కూడా రమేష్ నాయుడుకి ఎప్పుడెప్పుడు అనౌన్స్మెంట్ చేస్తారని ఈ ఉత్కంఠలోని ఈరోజు ప్రకటించడం చాలా హర్షించదగ్గ విషయం. ఈరోజు మా రమేష్ నాయుడు గారికి అభ్యర్థిగా ప్రకటించినందుకు మా రాష్ట్ర జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి పేరు పేరున ఈ ఏజెన్సీ ప్రజానీకం అందరూ కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సో ఇప్పుడు ఏదైనా ప్రోగ్రామ్ ఉండబోతుందా?
ఇప్పుడు కార్యకర్తలందరూ కూడా ఈ ఉత్సాహాన్ని అందరితో పాలు పంచుకొని ఇక్కడ టపాస్కాయలు పేల్చి మా యొక్క ఆనందాన్ని తెలియపరచ వ్యక్తం చేస్తాం.
ఓకే, మీరు చెప్పండి అన్న, ఇప్పుడు ఈ చాలా సస్పెన్స్ తర్వాత పాడేరులో టికెట్ వచ్చింది రమేష్ నాయుడు గారికి. సో ఎలా కార్యకర్తలుగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
కార్యకర్తలందరూ కూడా మేము చాలా ఆనందంతో మేము ఇప్పుడు పని కూడా చాలా కృషిగా గ్రామ గ్రామానికి వెళ్ళి మేము రమేష్ నాయుడికి గెలిపించుకోవాలని మేము కోరుకుంటున్నాం. కోరుకున్న తర్వాత మేము ప్రతి గ్రామానికి, ప్రతి పంచాయతీకి మేము వెళ్ళటానికి మేము రమేష్ నాయుడికి మేము గెలిపించుకొని, మేము ఎమ్మెల్యేగా గెలిపించుకొని మేము అందరూ కూడా కార్యకర్తలందరూ కూడా కష్టపడి మేమందరూ కూడా కృషి చేసుకుంటూ తర్వాత మరి మేము ఈలోగా మరి పాత లీడర్స్ ఉన్నారు, సీనియర్స్ లీడర్స్ ఉన్నారు. సీనియర్స్ అందరూ కూడా మరి ఒక టైంలో మాకు గిడ్డీశ్వర్ గారు మాకు చాలా ఇబ్బందులు పెట్టి చాలా కష్టాలతో బాధలు పెట్టింది పాత సీనియర్స్ అందరికీ.
అవును,
ఆ టికెటానికి రాకూడదని మాకు కొత్త వాళ్ళకి రావాలని మేము రమేష్ నాయుడు కోసం ఎంత కష్టపడి మేము అందరు కూడా పాలు పంచుకొని అందరు కష్టపడి అందరు కూడా ముందుకొచ్చి మా రమేష్ నాయుడికి టికెట్ రావడం వల్ల మా కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంగా ఇప్పుడు బాంబులు పేల్చుకొని మేము మా కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంగా మేము పాల్గొంటామని మరి మరి కోరుకున్నాం.
ఇప్పుడు రమేష్ నాయుడు గారు ఎక్కడ ఉన్నారండి? ఇప్పుడు సాయంత్రం ఇంటికి వస్తున్నారా? సో ఏమైనా ప్రోగ్రామ్ చేస్తున్నారా? సార్ వస్తున్నారు కదా.
రమేష్ నాయుడు గారు ఇప్పుడు విజయవాడలో ఉన్నారు, వైజాగ్లో ఉన్నారు. వైజాగ్ నుండి ఇప్పుడు రమేష్ నాయుడు గారు ఉన్నారు. రమేష్ నాయుడు గారు ఫోన్ చేసి మీరు కార్యకర్తలందరూ కూడా మీరందరూ కూడా కార్యకర్తలందరూ కలిసి మీరు పాత బస్ స్టాండ్ వెళ్ళి బాంబులు పేల్చుకొని మీ అందరు కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంగా ఈ సందర్భంగా మీరు అందరూ కూడా పని చేసుకోవాలని మాకు ఒక మాట చెప్పారు. ఈ సాయంత్రం వచ్చేస్తారట ఇక్కడ పాడేరు.
మీరు చెప్పండి అన్నయ్య, మీ కార్యకర్తలు ఎలా ఫీల్ అవుతున్నారు? హ్యాపీగా ఉందా మీకు?
సార్, ఇప్పుడు రమేష్ నాయుడుకి టికెట్ రావడం వల్ల చాలా పండగలు అవుతుంది సార్. పాడేరంతా పండగగా ఉన్నది. మళ్ళీ ఉత్సాహంగా రమేష్ నాయుడుకి టికెట్ వచ్చినప్పుడు మా కార్యకర్తలందరూ కూడా ఆనందం పడుతున్నాం. మరి కార్యకర్తలు వాళ్ళ ఫోన్లు చేసుకొని ఇప్పుడు పాడేరులో వచ్చి పండగలు చేసుకోవడానికి మంచి ఆనందం పడుతున్నాం సార్.
సో మరి రమేష్ నాయుడు గారికి దారి పొడవునా ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు?
సార్, రమేష్ నాయుడు దారికారు ఏమేమి కార్యక్రమాలు చేరమంటే ఇప్పుడు రమేష్ నాయుడు గెలిపించుకోవడానికి మాకు ఆనందం. మా కార్యకర్తలందరూ కూడా రమేష్ నాయుడిని గెలిపించుకొని ఎమ్మెల్యేగా చేసుకొని.
కాబోయే మన నూతన ఎమ్మెల్యే గారు ఇప్పుడు బయలుదేరి వస్తున్నారు వైజాగ్ నుంచి. వాళ్ళ ఇంటి దగ్గర ప్రజెంట్ మేము అందరూ కూడా కార్యకర్తలతో కలిసి మేమందరూ కూడా యూత్ అందరూ కూడా ఇక్కడ ఇచ్చేసి ఉన్నాము. వారు వచ్చిన వెంటనే మేమంతా సంబరాలు చేసుకోవాలని ఆనందంతో ఎంతో వ్యక్తం చేస్తున్నాము. జై తెలుగుదేశం.
మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది సార్ కార్యకర్తగా?
ఒక కార్యకర్తగా మంచి నాయకుడిని ఎన్నుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. టికెట్ వచ్చినందుకు ఖచ్చితంగా గెలిపించుకుంటాం, మంచి మెజారిటీతో గెలిపించుకుంటామని మేము చెప్పుకుంటున్నాం.
గెలిపించుకుంటారా మరి? ఓకే అమ్మ, మీరు అమ్మ, ఇప్పుడు మీ అబ్బాయి గారికి ఎమ్మెల్యే టికెట్ కేటాయించింది అధిష్టానం, సో మీకు ఎలా అనిపిస్తుంది? మీరు సీనియర్ నాయకులే టీడీపీ నుంచి.
టీడీపీ నాయకులే సార్. మేము 2001 నుండి మేము ఎంపీటీసీగా గెలిచడం జరిగింది సార్.
అవును.
అంతకుముందు మరి రామారావు అన్నయ్య ఎప్పుడైతే సైకిల్ గుర్తు తెచ్చారో ఆ రోజు నుంచి ఈ రోజు ఆ సైకిల్ గుర్తుకే ఉన్నాము. ఎందుకంటే ఈ అందరూ ప్రజాసేవ చేయాలని మరి మా బాబు కూడా ఇప్పుడు ముందుకు వచ్చారు. మీ అందరు ఆశీస్సులతో, ప్రజల ఆశీస్సులతో మరి ముందుకు నడుస్తున్నాడు కాబట్టి మీ అందరు ప్రజలంతా ఆనందంగా మరి నిన్న మొన్న కూడా ఎప్పుడు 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 అనేసి ఫోన్లు చేస్తున్నారు. కాబట్టి మరి ఈరోజు వదిలేరు, మనకు టికెట్ వదిలేరు బాబు అధిష్టాన వాళ్ళు. కనుక రమేష్ నాయుడికి మీరందరు మద్దతు ఇచ్చి మరి ఆనందపరిచి గెలిపిస్తారని మీ అందరికీ నమస్కారం చేసుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు గారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు.
ఎందుకంటే మీరు చాలా రోజులుగా సీనియర్ గా ఉన్నారు. సో ఎట్టకేలకి చంద్రబాబు నాయుడు ఒక మంచి పదవి ఇచ్చారు మీ అబ్బాయికి, ఏమని?
చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు, వాళ్ళ బాబుకు కూడా ధన్యవాదాలు, అధిష్టాన వాళ్ళు కూడా ధన్యవాదాలు, మరి గీతమ్మ కూడా ధన్యవాదాలు. అందరికీ మా పాత నాయకులకంతా పేరు పేరున మరి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కార్యకర్తలకి, తెలుగుదేశం కార్యకర్తలకి, పెద్ద నాయకులకి, మణికుమారమ్మ, బుర్ర నాగరాజన్నయ్య, కాంతక్క, మరి ఈశ్వరమ్మ, గిడ్డి ఈశ్వరమ్మ, మరి నాయకులంతా సుబ్బారావు, మరి ప్రసాదరావు, మరి అంతా మా పెద్ద మరి నాయకులకంతా కూడా పేరు పేరున చిన్నవాళ్ళకు ధన్యవాద నా ఆశీస్సులు, పెద్దవాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మరి చంద్రబాబు నాయుడికి వేలు వేలు <laughs> కోట్లు కోట్లు వందనాలు. ఎందుకంటే మా బాబు ఏనాడంతే మరి పంపించారు, ఇక్కడ రమేష్ నాయుడికి బాగున్నదన్నారు. ఆ రోజు నుంచి ఇప్పుడు 8 మాసాలు బట్టి ఇటు కొన్ని ఊర్లు తిరగడము, మళ్ళీ విజయవాడ వెళ్ళిపోవడం, కొన్ని ఊర్లు తిరగడం, విజయవాడ వెళ్ళిపోవడం. అలాగా ఈ 8-9 మాసాలకే ఆ భగవంతుడు మాకు ఇలాగా మా పెద్దల దయ వల్ల, మా గ్రామ దేవతల దయ వల్ల, గ్రామ మోదకొండమ్మ తల్లి దయ వల్ల, అందరు మా ఆశీస్సులు, మా చుట్టం బంధువు అందరు ఆశీస్సులు, మరి తుంపాడూరి మా వాళ్ళంతా, మరి చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా వచ్చి మరి ముందుకు సాగడం, అందరూ ఆశీస్సులు ఇచ్చి ఈ రోజు టికెట్ పట్టుకొచ్చారమ్మా. కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ టీవీల వారికి, అందరికీ, ఇప్పుడు విలేకరులకి, పోలీసుకి అందరు సహకారం ఇస్తారని మేము కోరుకుంటున్నాం. మా అబ్బాయికి సహకారం ఇస్తారని మీకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాం.
మీరు చెప్పండి అమ్మా, మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు రమేష్ నాయుడు గారికి సీట్ ఇవ్వడము మేము చాలా సంతోషం అయ్యా. ఎందుకంటే చాలా మంచి వ్యక్తులు. ఈ ఊర్లో వాళ్ళే మేము, వాళ్ళు మా అందరు కలిసిమెలిసి ఉన్నాము. చాలా సంతోషంగా మేము
గెలిపించుకుంటారా మరి?
గెలిపించుకుంటాం సార్, గెలిపిస్తాం.
జై తెలుగుదేశం, జై బాబు, జై బాబు, జై లోకేష్, జై లోకేష్. రమేష్ నాయుడు గారి నాయకత్వం, రమేష్ నాయుడు గారి నాయకత్వం, రమేష్ నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై.